Hi hello, welcome to our channel Sravanthi Bolloju home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పెసర గారెల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ గారెలను పండగలలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. పెసర గారెలు చికెన్ గ్రేవీలో కానీ మటన్ గ్రేవీలో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పెసరపప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగి 3 నుంచి 4 గంటల వరకు నాననివ్వండి. పెసరపప్పు పొట్టుతో తీసుకుంటే గారెలు క్రిస్పీగా వస్తాయి. ఇలా పెసరపప్పు 3 గంటల వరకు నానిన తర్వాత వాటర్ మొత్తాన్ని వంపేయండి. పప్పును గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో నానబెట్టిన పెసరపప్పుని వాటర్ రాకుండా వెయ్యండి. పెసరపప్పును ఇలా వాటర్ రాకుండా వేస్తేనే గారెలు క్రిస్పీగా ఉంటాయి. ఇలా కాకుండా వాటర్తో గాని పప్పును వేసినట్టయితే గారెలు మెత్తగా అయిపోయి ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పెసరపప్పును వేస్తూ మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. పెసరపప్పు మొత్తాన్ని ఇదే పద్ధతిలో గ్రైండ్ చేసుకోండి. పిండి మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, 4 నుంచి 6 వెల్లుల్లి, మీడియం సైజ్ అల్లం ముక్క తరుగు, అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి మిశ్రమాన్నంతా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. గ్రైండ్ చేసిన పిండిలో 5 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్, సన్నగా కట్ చేసిన 5 ఆనియన్స్ తరుగును వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పిండి చక్కగా కలిసిన తర్వాత గారెలను ప్రిపేర్ చేసుకుందాం. గారెలను డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ను పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా గారెలను ప్రిపేర్ చేసుకుందాం. గారెలను ప్రిపేర్ చేయడం కోసం చేతికి కొద్దిగా వాటర్ని అద్దుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ప్లాస్టిక్ కవర్ పై కానీ, క్లాత్ పై కానీ, ఆయిల్ కవర్ పై కానీ గారెల్లా ఒత్తుకోండి.
ఇలా రెడీ అయిన గారెలను వేడిగా ఉన్న ఆయిల్లో వేయండి. గారెలను వెయ్యగానే కలపకుండా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసి ఆ తర్వాత టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా గారెలను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే బయట క్రిస్పీగా లోపల చక్కగా ఉడుకుతాయి. వీడియోలో చూపించిన విధంగా గారెలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు గారెలు రెడీ. ఇంటికి బంధువులు చుట్టాలు వచ్చినప్పుడల్లా తప్పకుండా చేసే ఈ పెసర గారెలను ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.